ఒక పెద్ద కుట్ర జరుగుతుంది. ప్రతి ఒక్క మన హిందూ ఫెస్టివల్ జరిగే సమయంలో ఈ టెర్రరిజంకి సంబంధించిన కొంతమంది మన హిందూ ఫెస్టివల్లో డబ్బులు సంపాదించుకుంటున్నారు. ఏ విధంగా వాళ్ళు డబ్బులు సంపాదించుకుంటున్నారు అంటే అది మీకు తెలియదు, కానీ చెప్పే బాధ్యత నాది. మనము ఇప్పుడు వినాయక చతుర్థి మన హిందువులకి ఒక పెద్ద పండగ. ఈరోజు మనము చాలా వైభవంగా మన గణేష్ భగవాన్ని మనం మన ఇంటి ఇంట్లో మనం తీసుకొని వస్తాం. మన బస్తీలో, మన కాలనీలో కూడా మనం కూర్చొని పెడతాం. పూజ గురించి మనం బజార్ వెళ్తాం, మిఠాయి కానీ ఇంకా పూజా సామాన్లు కానీ మనం తీసుకుంటాం. కానీ అదే పూజా సామాగ్రిలో, అదే స్వీట్ బాక్స్లో దాని బ్యాక్ సైడ్ హలాల్ సర్టిఫై అని ఒక సింబల్ ఉంటుంది. అది కనీసం మీరు చూసి కొనాలని నేను మీకు రిక్వెస్ట్ చేస్తున్నా. అసలు ఈ హలాల్ ఏంది? ఈ హలాల్ ప్రొడక్ట్ హిందువులు ఎందుకు కొనాలి, హిందూ ఎందుకు కొనద్దు? హలాల్ అంటే ముస్లిం వాళ్ళే కొనాలి. ఈ హలాల్ సర్టిఫికెట్ని ఒక ముస్లిం టెర్రరిజం ఆర్గనైజేషనే దానికి ప్రొటెక్ట్ ఇస్తున్నారు. ఆ హలాల్ సింబల్ని ఒక మిఠాయి డబ్బా వెనక పెట్టడానికి వాళ్ళు డబ్బులు తీసుకుంటారు. కానీ మన వ్యాపారి చేసేవాళ్ళు, బిజినెస్ చేసేవాళ్ళకి ఏం సంబంధం ఉండదు. వాళ్ళు ఏం చేస్తారంటే, అరే ఇది సింబల్ పెడితేనే హిందువులు కూడా కొంటారు, ముస్లిమ్స్ కూడా కొంటారు. ఎందుకంటే హలాల్ సింబల్ లేకపోతే ముస్లిమ్స్ కొనరు. కానీ ఈ డబ్బులు ఎవరికి వెళ్తుంది? టెర్రరిస్ట్కి వెళ్తుంది. అందుకోసం మన స్వీట్ కానీ, పూజా సామాగ్రి కానీ, ఏదైనా ప్రొడక్ట్ మీరు కొనాలంటే హలాల్ సర్టిఫికేట్ ఆ ఒక చిన్న సింబల్ బాక్స్ వెనక కానీ, బాక్స్ ముందు కానీ, దేంట్లోనైనా కానీ మనం తినే ఆహారం.